Praise Lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను కుటుంబ ఆశీర్వాదము పొందుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కొలొస్సీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు కొలొస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయములో 18వ వచనం నుండి 25వ వచనం వరకు కూడా మనం చూసినట్లయితే అక్కడ చాలా స్పష్టంగా కుటుంబం అంతయుని సంబోధిస్తూ ఉన్నాడు. ఎలా? భార్యలారా, భర్తలారా, పిల్లలారా, తల్లిదండ్రులారా, దాసులారా అని చెప్పి ఒక్కొక్కరిని కూడా మెన్షన్ చేస్తూ ఎవరెవరు ఏం పని చేయాలో, చేసే పని మనస్ఫూర్తిగా చేయాలని అపోస్తలుడైన పౌలు ద్వారా విషయాలు మనకి తెలియజేయబడుతూ ఉన్నాయి. భార్యలతో ప్రభు చెప్తున్న మాట, పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్న మాట, భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండుడి. మీ భర్తలకు విధేయత చూపించేవారిగా ఉండాలంట. అలా విధేయత చూపించుట ప్రభువును బట్టి యుక్తమైనది. అలాగా మనం భర్తలకు భార్యలు విధేయత చూపించుట ప్రభువును బట్టి యుక్తమైనది. అంటే ఒక ఉన్నతమైన పని అది. భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండుట ప్రభువును బట్టి ఒక ఉన్నతమైనది అని చెప్తూ ఉన్నారు. అలాగే భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠుర పెట్టకుడి. భర్తలతో ప్రభు చెప్తున్న మాట, మీరు మీ భార్యలను ప్రేమించండి, వారిని ఏమాత్రం కూడా నిష్ఠూర పెట్టొద్దు. అలాగే పిల్లలారా అన్ని విషయములలోనూ మీ తల్లిదండ్రుల మాట వినుడి. అన్ని విషయములలో ఈ మధ్యకాలంలో పిల్లలు తల్లిదండ్రుల మాట అస్సలు ఆలకించరు. ఏదైనా చెప్తే చదువుకోనానా, ఎలాగుండు అలా ఉండు అంటే ఆడు కడు చిన్న పిల్లవాడైనప్పటికీ, పెద్దవాడై పెళ్లి చేసుకుని పిల్లల కన్నా తండ్రి అయినప్పటికీ తల్లిదండ్రుల యొక్క మాటకు వారు లోబడటలేదు. వాళ్ళకి ఇష్టమైంది వాళ్ళు చేసుకోవడానికే ఇష్టపడుతూ ఉన్నారు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్న మాట, పిల్లలారా అన్ని విషయాలలో కూడా మీ తల్లిదండ్రుల మాట వినండి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొనతగినది. ప్రభువును బట్టి మెచ్చుకొనతగినది. సో భార్యలు భర్తలకు లోబడితే అది ప్రభువును బట్టి యుక్తమైనది. భర్తలు భార్యలను ప్రేమించాలి, వాళ్ళని నిష్ఠూర పెట్టకూడదు. పిల్లలు తల్లిదండ్రుల మాట వినాలి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొనతగినది.
తండ్రులారా, మీ పిల్లల మనసు కృంగకుండునట్లు వారికి కోపం పుట్టింపకుడి. మీ పిల్లల మనస్సు కృంగిపోకూడదు. మాటి మాటికి వారిని ఏదో ఒక మాట అనడం, ఏదో చేయడం, వాళ్ళు కృంగ చేసేటట్టుగా మాట్లాడకూడదు. సో వారి కోపాన్ని పుట్టించవద్దు అని పరిశుద్ధాత్ముడు చెప్తూ ఉన్నాడు. ఇక దాసులతో చెప్తున్న మాట, దాసులారా, మనుషులను సంతోషపెట్టువారైనట్టు కంటికి కనబడవలనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధాంతకరణము గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులైండుడి. సో దాసులతో చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటున్నారంటే, మనుషులను సంతోషపెట్టేటట్టు కాదు, మనుషులను సంతోషపెట్టడం కంటికి కనబడవలనని కాదు. మీరు చేసే పని యజమానులు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా పనిచేస్తారు, యజమానులు లేనప్పుడు చాలా వేరేగా ఉంటుంది మన పరిస్థితి. యజమానులు ఉన్నప్పుడు అబ్బా వీళ్ళంతటోళ్ళు లేరండి, వీళ్ళు చాలా బాగా చేస్తారండి అని అనుకునేటట్టుగా, మనసును సంతోషపెట్టేటట్టుగా చేస్తూ ఉంటాం. అప్పుడు మళ్ళా అంటూ ఉన్నారు, ప్రభువునకు భయపడుచు శుద్ధాంతకరణము గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులైండుడి. ప్రభువును బట్టి భయపడుతూ ఉండండి, శుద్ధ హృదయం కలిగి ఉండండి. సో శరీరాన్ని బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయాలలో, ఏదో ఒకటో రెండో కాదు, అన్ని విషయాలలోనూ మీరు లోబడి విధేయులై ఉండుడి అని చెబుతూ ఆ క్రిందకు వచ్చేసరికి ఏమంటారంటే, మీరు చేసే ప్రతిదీ కూడా మీ లోబడటే కానివ్వండి, విధేయత చూపించడమే కానివ్వండి, లేదంటే ప్రేమించడం కానివ్వండి, లేదంటే అంటే పిల్లల వారి విషయంలో దయ ప్రేమ కలిగి ఉండడం కానివ్వండి, సో అంటే దాసులు యజమానులకు అన్ని విషయాల్లో లోబడుటే కానివ్వండి, ఇవన్నీ కూడా ఎలా చెయ్యాలి అంటే ప్రభువు నిమిత్తము మనస్ఫూర్తిగా చేయుడి. ఒక విధేయత చూపించడం, వాళ్ళు నిజంగా భార్య భర్తను గౌరవించాలి. ఆ భర్త త్రాగుబోతూ తన ఇష్టానుసారంగా తిరిగేవాడైతే భార్య లోబడడం కొంచెం కష్టం అనిపిస్తూ ఉంటుంది. కానీ ప్రభు అంటున్నాడు, మీరు ఏదో కొంత విధేయత చూపించి కొంత అవిధేయతగా ఉండడం కాదు, ప్రభువును బట్టి మనస్ఫూర్తిగా వారికి విధేయత చూపించండి. ప్రభువును బట్టి భర్తలారా మనస్ఫూర్తిగా మీ భార్యలను ప్రేమించండి.
పిల్లలారా, ప్రభువును బట్టి మనస్ఫూర్తిగా మీ తల్లిదండ్రుల యొక్క మాట వినండి. మరి తల్లిదండ్రులారా, ప్రభువును బట్టి మనస్ఫూర్తిగా వారిని పిల్లలను ప్రేమించండి. దాసులారా, ప్రభువును బట్టి మనస్ఫూర్తిగా దేవునికి లోబడి ఉండండి, యజమానుడికి లోబడి ఉండండి, అన్ని విషయాలలో లోబడి అని అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. నిజమే, మనస్ఫూర్తిగా మనం చేసేది మనస్ఫూర్తిగా చేయాలి, మనస్ఫూర్తిగా లోబడి ప్రేమించి గౌరవించాలి. అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. ఏ సమయమందు ప్రభువా నీ కృప చేత తండ్రి నాయన, ఇదిగో కుటుంబముగా ఏ విధంగా ఉండాలో అనేది మీరు మాకు చాలా విషయాలు నేర్పించారు. భర్త భార్యను ప్రేమించాలి, భార్య భర్తకు లోబడాలి, తల్లిదండ్రులు బిడ్డల మాట వినాలి, తల్లిదండ్రులు బిడ్డలను కోపం రేపక ఉండాలి, బిడ్డలు తల్లిదండ్రుల మాట వినాలి, దాసులు అన్ని విషయాలలో యజమానుడికి లోబడి ఉండాలి అనే విషయాలు మీరు మాకు తెలియచేశారు. నీకు స్తోత్రాలు. ఆ విధంగా ఉండుటకు మీ కృపనిచ్చినందుకు రాజా మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. కుటుంబం ఆశీర్వాదం పొందినట్లుగా ఈ విధంగా చేద్దాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కృప నిత్యము మీకు తోడైండి నడిపించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju.